Hello friends, welcome back to our channel. Kadapa జిల్లా ప్రొద్దుటూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు శ్మశానం దగ్గర ఓ గ్యాంగ్ను అరెస్టు చేశారు. ఆర్టీపీకి వెళ్లే దారిలో ఉన్న శ్మశానం దగ్గర కొంతమంది వ్యక్తులు అనుమానంగా కనిపించారు. గుప్త నిధులపై కొంతమందికి ఉన్న ఆశను ఆసరాగా చేసుకుని వారి వద్ద నుంచి లక్షలకు లక్షలు కాజేసి వారిని మోసం చేయాలనే ఆలోచనతో ముందుగానే ఒక విగ్రహాన్ని, కొన్ని జాతి రాళ్లను కొని వాటిని పూడ్చిపెట్టి మోసం చేస్తున్నారు. శ్మశానం దగ్గరకు వెళ్లాలంటేనే భయంతో వణికిపోతారు. కానీ వీళ్లు మాత్రం అక్కడే ఉంటున్నారు. ఇంతలో పోలీసులకు వీళ్ల తీరుపై అనుమానం వచ్చింది. వెంటనే అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే అసలు విషయం తెలిసిపోయింది. విచారణలో చెప్పిన విషయాలు విని వామ్మో పెద్ద ప్లానింగే అనుకుని అందరూ అవాక్కైపోయారు. కడప జిల్లా ప్రొద్దుటూరు ఆర్టీపీపీ రోడ్డులో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రొద్దుటూరు శ్మశానం వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తీసుకువెళ్లారు. అక్కడ ఎందుకు ఉన్నారని ఆరా తీస్తే అసలు నిజాలు బయటకు వచ్చాయి. ఈ ముఠా పురాతన విగ్రహాలు ఇంట్లో ఉంటే మంచి జరుగుతుందని అమాయకుల్ని నమ్మించి వారిపై ఫోకస్ పెట్టి టార్గెట్ చేస్తుంది. వారితో మాటలు కలిపి మాయ మాటలు చెప్పేవారు. ఆ వెంటనే వీరు షాపుల్లో దొరికే విగ్రహాన్ని కొనుగోలు చేసి అందులో రంగురాళ్లు ఉంచి భూమిలో పాతి పెడతారు. అప్పటి నుంచి అసలు కథ మొదలవుతుంది. ముందుగానే టార్గెట్ చేసిన వారి దగ్గరకు వెళ్లి ఫలానా చోట గుప్త నిధులు ఉన్నాయని మాయ మాటలు చెప్పి నమ్మిస్తారు. వారిని విగ్రహం బాధ పెట్టిన చోటుకు తీసుకువెళ్తారు. వారి ముందే పూజలు చేసి భూమిలోని విగ్రహాన్ని బయటకు తీసినట్లు నటిస్తారు. ఈ విగ్రహానికి పూజలు చేస్తే రంగురాళ్ళు వజ్రాలు మారిపోతాయని మాయ మాటలు చెప్పి నమ్మించి వారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తారు. నిజమే అనుకుని వజ్రాలపై ఆశతో చాలామంది ఇలాగే మోసపోయినట్టు తెలుస్తోంది. కడప జిల్లాతో పాటు పొరుగున ఉన్న జిల్లాల్లో కూడా ఈ గ్యాంగ్ మోసాలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు ప్రొద్దుటూరులో అరెస్టు చేసిన ముఠాలో ప్రొద్దుటూరు శ్రీరామ్ నగర్కు చెందిన మునికుమార్, కడప అశోక్ నగర్కు చెందిన శ్రీనివాసులు, ఎర్రగుంట్ల శాంతినగర్కు చెందిన షేక్ చాంద్ బాషా, వెంకటరెడ్డి, బాల సంజీవరాయుడు, కొప్పులకు చెందిన లక్ష్మీనారాయణ అలియాస్ స్వామి, చిలమకూరుకు చెందిన మధుబాబులు ఉన్నారు. ఈ గ్యాంగ్ దగ్గర నుంచి ఒక విగ్రహం, 29 రంగురాళ్లు, కారు, బైక్, మొబైల్స్ సీజ్ చేశారు. వీరి మాయలో పడి మోసపోయిన వారిలో చాలా మంది ఉన్నారని తెలుస్తోంది. ఈ గ్యాంగ్ శ్మశానం దగ్గర ఎందుకున్నారని ఆరా తీస్తున్నారు. అక్కడ ఏదైనా విగ్రహాన్ని పూడ్చి అలాగే ఎవరినైనా మోసం చేశారో అనే కోణంలో కూడా దర్యాప్తు చేపడుతున్నారు. గుప్త నిధుల విషయంలో గతంలో కూడా పోలీసులు హెచ్చరించారు. ఎవరైనా ముఠాలు మాయ మాటలు చెబితే నమ్మొద్దంటూ సూచించారు. ఒకవేళ ఎవరైనా గుప్త నిధుల పేరుతో సంప్రదిస్తే తమకు సమాచారం ఇవ్వాలంటున్నారు. అమాయకంగా మారి వారి మాటలు నమ్మి మోసపోవద్దంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.